हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ఎర్ర పొట్టేలు పిల్లలు ఆ, ఇవ్వాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళ వీడియోస్ ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోలు పంపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు వీడియో ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్ ఉండాలన్నమాట. అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, గ- మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అని మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం. లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు, అర్థం చేసుకోండి. సో ఇంక వీడియో విషయానికి వస్తే మీరు చూడవచ్చు, ఇది మొక్కజొన్న దానాలకు కూడా అలవాటు పడి ఉన్నాయని అనేసి మరీ మరీ చెప్పమన్నారు. ఈ మొక్కజొన్నలకి దానాలకి అలవాటు పడి ఉండే పిల్లలు ఒక ముప్పై ఎనిమిది పొట్టెల పిల్లలు అన్నట్టు ఉన్నాయి బ్రదర్. ఇవన్నీ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకసారి బ్రదర్ కాల్ చేయండి, ధర కూడా రీజన్గానే చెప్పినారు. ఇది ఈ అడ్రస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో మీరు చాలాసార్లు చూసుంటారు. సో బ్రదర్ దగ్గర వచ్చేసి పో- రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అన్ని మొక్కజొన్నకు ఈ దానాలకు అలవాటు పడిపోయి ఉన్నాయి. ఇవి మొత్తం ముప్పై ఎనిమిది పొట్టెల పిల్లలు ఉన్నాయి. Each one body live weight వచ్చేసి పది నుంచి పదమూడు కేజీల లోపల అనేది ఒక్కొక్క పిల్ల బరువు ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో మొత్తం ఒకే వయసులో ఒకే స్కేల్కు ఉన్నట్టుగా పది నుంచి పదమూడు కేజీల లైవ్ వెయిట్లో ఒక ముప్పై ఎనిమిది పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఆ, పది పదమూడు లైవ్ వెయిట్ ముప్పై ఎనిమిది పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ధర విషయానికి వచ్చేటప్పటికి పదివేల రెండు వందలుగా బేరం చెప్పినారు. వందల్లోనే బేరం ఉంటుంది, వేలల్లో ఉండదు. మహా అయితే ఒక నాలుగు వందలు అలా బేరం ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు అన్న దగ్గర. అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ గ్రామం నుంచి ఆ, కృష్ణమూర్తి బ్రదర్ పేరు వచ్చేసి మొత్తం ముప్పై ఎనిమిది పొట్టెల పిల్లలు పది నుంచి పదమూడు కేజీల లైవ్ వెయిట్లో ఒక్కొక్క పిల్ల ఉంటుంది. పదివేల రెండు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, కొద్దిపాటిగా మాత్రమే బేరం చేసే అవకాశాలు ఉంటాయి. రెగ్యులర్గా ఆయన దగ్గర పిల్లలు వస్తూ ఉంటాయి. మీరు ఆయన నెంబర్ కూడా సేవ్ చేసి పెట్టుకోండి. మీకు కావాలన్నప్పుడు ఆయన కాల్ చేస్తే ఏదైనా ఉంటే ఆయన దగ్గర వాట్సాప్ చేస్తారు. Thank you అండి.